అరే నువ్వు పాగల్ కానివోరా, నీకు చెప్తే అర్థమైతా లేదా? ఈ రోజులు నీకు పెళ్లి కాలేదు, పెళ్లి కాలేదని బాధపడుతున్నావు కానీ ఒక్కసారి ఆలోచించినావా? ఆ భగవంతుడే నీకు కావాలని పెళ్లి కాకుండా చేస్తుండ్రా. పెళ్ళి అయితే పరేషాన్లో పడతావనిరా ఆ పెళ్లి కాకుండా ఆ దేవుడే నీకు రక్షిస్తుండ్రా. నువ్వు అట్లా ఆలోచిస్తలేవేంద్రా? అరే పెళ్ళైందనుకో కొన్ని రోజులు మస్తు అనిపిస్తుంది, లైఫ్ ఇట్లుంటది అట్లుంటది అనిపిస్తుంది. కొన్ని రోజులకు చాలా అవుతుంది. ఎట్లయితది గుర్తా? మన రామరాజు గారు లేడా? ఆ ఇంటికి ఎట్లా పోతాడు? రోజు హాఫ్ తాగంది ఆడికి నిద్ర పట్టది. ఆ నరేష్ గాడు లెక్టేజ్ గాడు క్వార్టర్ తాగుకుంటే మనసులో పట్టది. అట్లయిపోతుంది జిందగీ. చెప్తే అర్థం చేసుకోరా, పెళ్ళిళ్ళు బిల్లిలు వద్దురా. నేనే లగ్గం చేసుకుని పెద్ద పరేషాన్ ఇరుక్కున్నారా, నీకు అర్థమైతలేదు. ఆ స్టోరీ రాద్దాం అనుకుంటున్నారా? ఎట్లుంటది? మంచిగా ఉంటది కదా?
Don't marry, hey, be happy.
అమ్మ బతికిపోయినా.